నా పేరు Chirri balaraju, పోలవరం శాసనసభ్యులుగా పనిచేస్తున్నాను. పద్నాలుగో తారీఖు జరగబోయేటువంటి పన్నెండవ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పిఠాపురంలో భారీ ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని, ఆశయాలకి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే మనం అధికారంలో వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆవిర్భావ సభ పిఠాపురంలో ఘనంగా భారీగా జరుపుకోవడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు విచ్చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క దిశ దశ నిర్దేశిస్తారు పార్టీని సంబంధించి. మీరందరూ కూడా వచ్చి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు పదకొండు సంవత్సరాలు బట్టి జనసేన పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీ అంటే ప్రజల కోసం, నిరుపేదల కోసం నిలబడేటువంటి పార్టీ. రోజు అధికారంలోకి తీసుకురావడానికి అలాగే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోదీని కలిపి ఈరోజు మన రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేయడానికి ఏ విధంగా కార్యాచరణ చేపట్టారో మీ అందరికీ తెలుసు. ఈరోజు ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధన కోసం చాలామంది కూడా ఇష్టపడుతున్నారు. దీనికి ఈరోజు జనసేన పార్టీ పుట్టి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పిఠాపురంలో జరిగేటువంటి ఆవిర్భావ సభకి పోలవరం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజానీకాలు, అలాగే జనసేన వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఏడు మండలాల్లో ఉన్నటువంటి జనసేన నాయకులు ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కూడా విచ్చేసి విజయవంతం చేయాల్సింది కోరుతున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే ఈరోజు పంచాయతీ నిధులు కానీ, అలాగే గ్రామాల్లో ఉండేటువంటి అనేక సమస్యలు తీరుతున్నాయంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రం మీద ఉండేటువంటి ప్రేమతో కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఈరోజు గ్రామాలను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇలాగా మన జనసేన పార్టీ ఇంతకింతకి ఇంకా అభివృద్ధి చెంది మనం అందరం కూడా, ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని జనసేన పార్టీ భావిస్తుంది. కనుక మీ అందరూ కూడా ఆ రోజు జరిగేటువంటి ఆవిర్భావ సభకి విచ్చేసి జనసేన పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి మీ అందరూ కూడా ముందుకు ఉండాలని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.